తెలుగు చలనచిత్ర చరిత్రలో మైలురాళ్ల వంటి సినిమాలెన్నో. వాటిలో మణిమకుటంగా నిలిచే సినిమా శ్రీ సీతారామ కళ్యాణం. ఇది NAT national arts theatre బ్యానర్పై త్రివిక్రమరావు నిర్మాతగా వ్యవహరింపచేస్తూ నందమూరి తారక రామారావు నిర్మించిన చిత్రం. ఈ చిత్ర నిర్మాణానికి ముందు ఎన్టీ రామారావు గారు ఎందరినో ఉద్దండ పండితులను సంప్రదించి కథను తయారు చేశారు. ఈ చిత్రానికి గాలి పెంచల నరసింహారావు సంగీతాన్ని సమకూర్చగా సీనియర్ సముద్రాల పాటలు రాశారు. ఆసక్తికర విషయం ఏమంటే, అతి తక్కువ వాద్య పరికరాలతో అద్భుతమైన పాటలను సంగీత దర్శకులు స్వరపరిచారు. ప్రకృతి విషయానికి వస్తే, పరమేశ్వరుని సందర్శించడానికి రావణ బ్రహ్మ కైలాస పర్వత ప్రాంతానికి రాగా నంది అభ్యంతరం చెప్పి రావణుణ్ణి అడ్డగిస్తాడు. ఈ సందర్భంలో కైలాస పర్వతాన్నే పెకలించే ప్రయత్నం రావణుడు చేస్తాడు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఒకటుంది. దశకంధర స్తోత్రం పేరన శివుని స్తుతించే 11 శ్లోకాలు ప్రచారంలో ఉన్నాయి. దశకంధరుడు అంటే రావణుడే. అప్పటికప్పుడు ఆసుగా ఆ 11 శ్లోకాలు చెప్పాడని ప్రతీతి. ఆ 11 శ్లోకాల్లో 3 శ్లోకాలను స్వీకరించి ఘంటసాల చేత పాడించారు. ఘంటసాల వారు భక్తి ఆవేశంతో ఆ శ్లోకాలను పఠించడం, అందుకు అనుగుణంగా నటరత్న అభినయం కనులకు వీణులకు విందొనరించే విధంగా ఉండటం విశేషం. నభూతో న భవిష్యతి అన్న విధంగా నిర్మించిన శ్రీ సీతారామ కళ్యాణంలోని ఆ 3 శ్లోకాలను ఇప్పుడు విందాం. మరొక్క విషయం, ఈ చిత్రంలో నారద పాత్రలో కాంతారావు అద్భుతంగా నటించారు అనటం కంటే జీవించారు అనటం ఉచితం. ఇందులో దేవదేవ నారాయణ అనే పాట ఉంది. పిబి శ్రీనివాస్ అద్భుతంగా ఈ గీతాన్ని ఆలపించారు. పైన చెప్పిన 3 శ్లోకాలతో పాటు ఈ పాటను కూడా ఇప్పుడు విందాం.